ఈరోజు నర్సీపట్నం మండలం ధర్మసాగరంలో విలేజ్లో సర్వే చేయడానికి వచ్చామండి. అందుకంటే ముందు ఏంటంటే సార్ పేరు శ్రీను గారు. ఆల్రెడీ సార్కి మనం ఒక పాయింట్ ఇవ్వడం జరిగింది. ఎందువల్ల ఈ సర్వే వాళ్ళ ఫ్రెండ్కి రెఫరెన్స్ చేశారో సార్ మాట్లాడినందాం.
నమస్కారం అండి, నా పేరు శ్రీను అండి. మాది కోటవరం మండలం ఎండపల్లి గ్రామం అండి. చాలా రోజుల నుంచి బోర్ వేయించుకుందామని చూస్తున్నాను. అయితే మా తెలిసిన ఒక ఫ్రెండ్ చెప్పారు, సార్ పేరు సిడిరావు గారు, ఆయన వేసిన ప్రతి బోరు సక్సెస్ అవుద్దని తీసుకొచ్చి నేను పాయింట్ ఇచ్చారండి. గత 3 రోజుల కిందట బోర్ వేసాము, చాలా బాగా వచ్చినాయండి నీళ్లు. నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నానండి. గతంలో చాలా మంది ఇక్కడ బోర్లు వేయించుకొని ఫెయిల్ అయినాయి అంట. నా బోరు సక్సెస్ అయింది, నాకు చాలా హ్యాపీగా ఉందండి. సార్కి నేను చాలా చాలా thanks చెప్పుకుంటున్నాను. ఆ ఉద్దేశంతోనే మా ఫ్రెండ్ నాకు ఫోన్ చేసి ఇలా అడిగారు. అడిగితే ఇలా బోరు గురించి మాట్లాడితే నేను ఆయన చెప్పాను, సిడిరావు గారు ఉన్నారు, ఆయన నాకు పాయింట్ ఇచ్చారు, సక్సెస్ అయిందని చెప్పాను. మా ఫ్రెండ్ నాకు రిఫర్ చేసాను, సార్ వచ్చారు. మా ఫ్రెండ్ బోర్ చెక్ చేస్తున్నారండి ఈరోజు.
మన కోటరెట్టు మండలం ఎండపల్లిలో మనం సర్వే చేయడం జరిగింది. మీరు చూస్తున్న వీడియో ఇది ఆయన సార్కి చేసిన డ్రిల్లింగ్ వీడియో అండి. ఇది చూడండి, ఇది ఆయన ఎందువల్ల ఈ సర్వే చేయించుకుంటున్నాడో సార్ యొక్క మాటల్లో కూడా
నమస్తే అండి, నా పేరు దొరబాబు అండి. అదే మా ఫ్రెండ్ శ్రీని గారు అనేటువంటి మా ఫ్రెండ్ ఆల్రెడీ ఎండపల్లిలో బోర్ వేయించారండి. బోర్ వేయించేటప్పుడు చెప్పారండి, ఇలాగా చాలామంది పడదన్నారు కానీ నేను చూపించిన ద్వారా బాగా పడద్దు అన్నారు అన్నాయి. బోరు కొట్టినప్పుడు కూడా వెళ్ళామండి, బాగానే పడింది వాటరు. ఆల్రెడీ ఇంకెక్కడ మేము కూడా కొట్టిద్దాం అనుకున్నాం కాబట్టి శ్రీని గారు చెప్పిన దాని విధంగానే ఒకసారి మేము ఇక్కడ చెక్ చేపిస్తున్నామండి. ఆల్రెడీ ఈ ఏరియాలో ఎలా ఉందో ఏంటనేది కూడా మాకు డౌట్ అండి. ఫస్ట్ ఎవరు కొట్టించలేదు ఈ ఏరియాలో, మేమే కొట్టిస్తున్నాం. ఎలా పడుతుందో ఏంటో తెలియదు కాబట్టి డౌట్ కాబట్టి చెక్ చేయించుకుంటున్నాం.
ఓకేనండి, మనం సర్వే కూడా చేద్దాము. ఓకేనండి, బాయ్.